అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ చేపల వంశీకృష్ణ, శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు. మన శ్రీరామ్ హాస్పిటల్లో మన ప్రయాణాన్ని కొనసాగించి నేటికి సరిగ్గా పదమూడు సంవత్సరాలు పూర్తయింది. ఈ పదమూడు సంవత్సరాల కాలంలో మాకు సహకరించిన బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయ మిత్రులకు, వైద్యులకు, అలాగే మన హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడాను మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. రెండు వేల పదమూడు ఫిబ్రవరి పద్నాలుగులో చిన్న క్లినిక్గా స్టార్ట్ అయ్యి ఈరోజు ఒక పదమూడు డిపార్ట్మెంట్లతోటి ఫుల్ ఫ్లెడ్జ్గా నడుస్తూ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా రూపొందడం జరిగింది. ఈ ప్రయాణంలో సహకరించిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రజలందరూ కూడాను మన శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారి పదమూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ చాపల శాంతకుమారి. చిన్న క్లినిక్తో ప్రారంభమైన మా ప్రయాణం మల్టీ స్పెషాలిటీ స్థాయికి చేరుకోవడానికి కారకులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ పదమూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా పాకల గ్రామంలో నిర్వహిస్తున్న బీచ్ ఫెస్టివల్ అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి హెలి రైడ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రాజాబాబుతో పాటు టూరిజం శాఖ రాష్ట్ర కన్వీనర్ నూకసాని బాలాజీ, జిల్లా joint collector Kalpana Kumari, maritime board chairman Damacharla Satya, అధికారులు, అనధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అనేక కార్యక్రమాలు అలరించనున్నాయి. బోటు షికార్తో పాటు అనేక రకమైనటువంటి ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలతో రెండు రోజుల పాటు ఈ బీచ్ ఫెస్టివల్లో అలరించనున్నాయి. సినీ ప్రముఖులు, గాయకులు, నటులు, యాంకర్స్, జబర్దస్త్ టీము ఈ రెండు రోజుల పాటు ప్రేక్షకులను అలరించనున్నాయి. రెండు రోజుల పాటు మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసిన అనేక కార్యక్రమాలు హైలైట్గా నిలవనున్నాయి. ఈ సందర్భంగా ఆర్టీసీ కూడా ప్రత్యేక సర్వీసులను నడుపుతుంది. జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేయనున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు తీసుకుంటున్నట్లు పోలీసు అధికారులు చెప్పారు.
ఫిబ్రవరి పద్నాలుగు పదిహేను కార్య తేదీ కార్యక్రమాల్లో రెండు రోజులు పాకల బీచ్ ఫెస్టివల్ అనేది జరపబోతున్నాం అనేది ఏపీ మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ గారు సత్య గారు, అదేవిధంగా ఏపీ టూరిజం చైర్మన్ గారు బాలాజీ గారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. మన ప్రాంతంలో అంటే ప్రకాశం జిల్లాలో బీచ్ ఫెస్టివల్స్ అనేది జరిగేది నా వరకు నా రాజకీయ జీవితంలో ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడలేదు. మంచి సెలక్షన్ ఇది ఇద్దరికి, దామచర్ల సత్య గారికి, అదేవిధంగా మన బాలాజీ గారు, మన మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి వారికి కూడా. ఇక్కడికి వచ్చి చూసినప్పుడు మామూలుగానే వింటున్నాం, దాదాపు రెండు ఒక లక్ష మంది రెండు రోజుల్లో కూడా వస్తారని, ఇవాళ ఒక యాభై వేల మంది, రేపు ఒక యాభై వేల మంది అని. ఇక్కడ చూసిన తర్వాత ఇంకా పెరుగుతారనేది నమ్మకం ఏర్పడింది. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. ఒక బీచ్ ఫెస్టివల్కి రావాల్సింది అంటే మనకు ఆంధ్ర ప్రాంతాల్లో విశాఖపట్నంలో జరుపుకుంటూ వస్తుంటాం, దూర ప్రాంతాల్లో అయితే గోవాలోకి వెళ్తుంటాం. ఉన్నప్పుడు బీచ్ ఫెస్టివల్స్ అనేది ఇప్పుడు ప్రముఖంగా వాటన్నిటికీ ఈక్వల్గా వచ్చేటట్టుగా ఈరోజు పాకల బీచ్ ఫెస్టివల్ అరేంజ్మెంట్స్ ఎక్సలెంట్గా కూడా జరిపించారు వారు. ఇది కొంత కొంత ఎక్కువ ఖర్చులు అనేది లేదు కాబట్టి తక్కువ ఖర్చుతోనే చూడటం అనేది ఒక కొత్త అట్రాక్షన్. అదేవిధంగా వచ్చినప్పుడు రిసెప్షన్లో ఫోక్ సాంగ్స్ మన డైరెక్టర్ కల్చర్ గారు మల్లికార్జున గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో నలుమూలల్లో ఉన్న ఫోక్ సాంగ్స్ అండ్ సాంగ్స్ అనే ఫోక్ డాన్సర్స్ అందరినీ కూడా తీసుకొచ్చి చాలా చక్కగా కూడా చూపించారు. ఉన్నప్పుడు కూడా అందరూ ఎక్సలెంట్ ప్లానింగ్. ఏ చెప్పుకున్నా కూడా సత్య గారు ముందు నుంచి ఒక మంచి ఈవెంట్ మేనేజర్ కూడా వెంకట ప్రైడ్ మీడియా వెంకట్ గారిని కూడా ముందు నుంచి కన్సల్ట్ చేస్తూ ఈ ఈవెంట్ని సక్సెస్ చేయాలనేది వారి కోరిక. అది ఢిల్లీలో చెప్పాడు నాకు కలిసినప్పుడు, ఆ ముందు కూడా విజయవాడలో చెప్పాడు. ఎప్పుడు చూసినా బీచ్ ఫెస్టివల్ ఏందా, ఇదేం మామూలుగా ఉంటుంది కదా అని నేను కూడా అనుకున్నా ఇక్కడ ప్రాంతంలో ఉన్న ఎంపీని. బట్ ఎక్సలెంట్గా ఆర్గనైజ్ చేశారు సత్య గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ టీం, ఆ ప్రైడ్ మీడియా వాళ్ళు, వాళ్ళందరికీ ప్రత్యేకంగా కూడా పాకల ప్రజానీకం తరఫున, ఒంగోలు పార్లమెంటు ప్రజానీకం తరఫున కూడా వారికి, బాలాజీ గారికి ఇద్దరు కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు చెప్తూ చక్కగా ఉన్న ఈవెంట్ని ప్రతి మీరు కూడా మీడియా వారు కూడా ఇప్పటి నుంచి మీరు కూడా ఎక్కడ చూసినా ఏ యూట్యూబ్లో అయినా లేకపోతే ఛానల్స్లో అయినా కూడా సోషల్ మీడియాలో ఉన్నప్పుడు అన్నిట్లో కూడా మీరు ప్రచారం చేయండి, పాకల్లో ఒక బీచ్ ఫెస్టివల్ జరుగుతుందని. వచ్చి చూసిన తర్వాత ఖచ్చితంగా తృప్తిగా ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అవుతారని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. నేను మొన్న మీకు చెప్పినట్టు ఇది ఒక చిన్న ఆలోచనతో ప్రారంభమై ఒక పెద్ద ఇంత మెగా ఈవెంట్ అవడానికి కారణం మన ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, మన స్థానిక మంత్రివర్యులు స్వామి గారు కానీ, మన టూరిజం చైర్మన్ బాలాజీ గారు, మన ఎంపీ మాగుంట గారు, జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు అందరూ ఒక చిన్న తక్కువ టైంలో కూడా బాగా కోఆపరేట్ చేసి ఈ ప్రాంతం మన పాకల మన ప్రకాశం అనే ఒక నినాదంతో ఈ యొక్క ఆలోచన మొదలై ఈరోజు ప్రకాశం జిల్లాకి ఒక అద్భుతమైన టూరిజం స్పాట్గా ఇది రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందబోతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు చూసుకుంటే మన పొద్దున్నే ఈరోజు మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేత ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మన ఈ యొక్క ఈవెంట్ అద్భుతంగా ప్రారంభించాం. ప్రజలు కూడా చాలా అద్భుతంగా ఎక్కువ మంది కూడా వచ్చేదానికి వసతులు కానీ ఫెసిలిటీస్ కానీ అన్నీ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఏదేమైనా ఫ్యూచర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు మన ప్రకాశం జిల్లాలో అన్ని ప్రాంతాల్లో చేయాలి. ఎందుకంటే మన కల్చర్ని మనం ప్రమోట్ చేసుకోవాలి. మనకున్న వనరుల్ని మనం దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే అవి మనకి ఇక్కడున్న ఉపాధి అవకాశాలకు కానీ మన టూరిజం ప్రమోషన్కి కూడా పనికొస్తాయని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతంలో కూడా పాత్రికేయ మిత్రులు కూడా మీరందరూ బాగా ఈ యొక్క తక్కువ టైంలో కూడా బాగా కోఆపరేట్ చేసి ఈ ప్రమోషన్ కూడా మీరు అందరూ సహకరించినందుకు మనస్ఫూర్తిగా ప్రకాశం జిల్లా ప్రజల తరపున, కొండేపి నియోజకవర్గ ప్రజల తరపున మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.